ఆమె స్కాన్ చేస్తూ చేస్తూ పెట్టిన ఎక్స్ప్రెషన్స్ చూడాలి. ఉండి అలాంటి దాన్ని మనం అబార్షన్ చేసుకొని ఉంటే ఎంత. గాయ్స్, అందరూ బాగున్నారా? యాక్చువల్గా మీరు తమ్నైల్ చూసే ఉంటారు. ఇంతకుముందు కనుక నేను మిస్క్యారేజ్ వీడియో పెట్టాను ప్రెగ్నెన్సీది. ఒకవేళ చూడకపోతే ఆ వీడియో కూడా చూడండి. తర్వాత నేను ఇంత టెన్షన్ ఎందుకు పడుతున్నా, ఇంత భయం ఎందుకు పడుతున్నా అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. తప్పకుండా మిస్క్యారేజ్ వీడియో అనేది ఒకసారి చూడండి. అండ్ ఈరోజు నేను ఈ వీడియో పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఈ సమస్య అనేది చాలామంది ప్రెగ్నెన్సీ లేడీస్లో రేర్, అసలు రాదు చెప్పాలంటే. చాలా రేర్గా తక్కువ మందికి రావడం వల్ల అసలు ఇలాంటి ఒక సమస్య ఉంటుందా వస్తుందా అని యూట్యూబ్లో వెతికినా కూడా అసలు దాని గురించి ఒక ఒకటి తెలియడం లేదు. అంటే మనం ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ ఇలాగే వ్లాగ్స్ చేసేవాళ్ళు కనుక అలా చూస్తే ఈ సమస్య ఉన్నట్టు ఎవరూ చెప్పలేదు అసలు. నేను చాలా వ్లాగ్స్ కూడా వెతికాను. సో ఇంత రేర్ సమస్య ఇది, దీనికోసం చాలామంది భయపడుతూ ఉంటారు. అందువల్ల నేనే నేను ఫేస్ చేసిన సమస్య కాబట్టి నేనే దీని మీద ఒక వ్లాగ్ చేసి పెడితే భయపడే వాళ్ళకి ఒక టెన్షన్ రిలీఫ్ అనేది ఉంటుందని అనుకొని నేను ఈ వ్లాగ్ చేస్తున్నాను. మేము మూడో నెలలో ఎన్టీ స్కాన్ చేయించుకున్నాము. నేను ఆ వీడియో తర్వాత పెడతాను. బట్ అప్పుడు మాకు ఈ కాంప్లికేషన్ ఏం చెప్పలేదు. అసలు ఈ కాంప్లికేషన్ ఏం లేదు, సడన్గా ఏంటి ఇలా ఐదో నెలలో స్కాన్ చేయగానే డాక్టర్ వచ్చేసి బేబీ బ్రెయిన్లో వాటర్ ఉందని చెప్పడం ఏంటి అని చెప్పి మైండ్ పనిచేయలేదు అసలు నాకు. అంటే నార్మల్గా చాలామంది ఏం చెప్తారంటే ఎన్టీ స్కాన్లో అంతా బాగుంటే TIFFA స్కాన్లో ఆల్మోస్ట్ అంతా బాగానే వస్తుంది, టెన్షన్ పడకండి అని చెప్తారు. సో నేను అదే పాజిటివ్ హోప్తో వెళ్ళాను హాస్పిటల్కి. చేస్తూ చేస్తూ పెట్టిన ఎక్స్ప్రెషన్స్ చూడాలి. నాకైతే ఆ స్కాన్ చేయించుకుంటుంటే మిడిల్లోనే బీపీ పెరిగిపోతుంది అసలు. అసలు ఎంత హై లెవెల్కి పెరుగుతుంది ఆమె ఎక్స్ప్రెషన్స్. అయ్యో అయ్యో చ చ ఇలా తిప్పుతుంది ఫేస్ అసలు ఎక్స్ప్రెషన్. అది అంతా ఏమైంది మేడం, ఏమైంది మేడం, నేను స్కానింగ్ అంతా అరుస్తానే ఉన్నా, ఏమైంది ఏమైంది అని ఆమె పెట్టిన ఎక్స్ప్రెషన్స్కి నాకు అంత భయం వేసింది అసలు. తర్వాత అంతా అయిపోయిన తర్వాత ఏంది మేడం అంత భయంకరమైన ఎక్స్ప్రెషన్స్ పెడతారు ఏమైందని అడిగితే, అమ్మా అంత బాగానే ఉంది కానీ లోపల బ్రెయిన్లో వాటర్ ఉంది, ఈ వాటర్ ఉండడం అయితే డేంజరే, దీని గురించి నేను స్కానింగ్ చేసా కానీ మీ డాక్టర్ని అడగండి, ఆమె చెప్తుంది వివరంగా అని చెప్పేసి బాంబు పేల్చి వెళ్ళిపోయింది. ఇంకేముంది అసలు, డాక్టర్ని కలిసే వరకు నాకు నాకు అసలు ఇక ఇట్లా అయిపోయి చేస్తున్నా, నా వల్ల అవ్వట్లేదు అసలు. వెళ్ళి డాక్టర్ని కలిసిన తర్వాత ఆమె ఏమన్నది, ఇదైతే చాలా ప్రాబ్లమే, ప్రాబ్లం ఉన్న విషయమే, వెంట్రికల్స్లో వాటర్ ఉండడం అనేది, కానీ మనం ఒక నెల ఆగి చూద్దాము, ఇప్పుడే ఏ డెసిషన్ తీసుకోకుండా అని చెప్పేసి ఒక మంచి, కనీసం అదొక మంచి సజెషన్ అనిపించింది నాకు. తొందరగా బ్యాడ్ డెసిషన్ తీసుకోమని, అబార్షన్ చేయించుకోమని చెప్పకుండా ఒక నెల ఆగుదామన్నది. అప్పుడు ఆమె అలాంటి నిర్ణయం చెప్పడం నాకు చాలా బెటర్ అనిపించింది. దీని గురించి నువ్వైతే ఇప్పుడు టెన్షన్ తీసుకోకు, ఒక నెల ఆగి చూడు, వాడు మనం ఏం వాడినా కూడా అది ఏం తగ్గదు, సో ఒక నెల ఆగి చూడు అని చెప్పేసింది అనమాట.
ఇంకా తర్వాత హలో లచ్చనా దేవుడా అనుకుంటే ఇంటికి వచ్చినాం. ఈ ఇంటికి వచ్చి చూడాలి మా నరకం. అసలు ఇదేమి సమస్యరా అని యూట్యూబ్లో ఎక్కడ చూసినా అర్థం పర్థం లేకుండా ఉన్నాయి వీడియోలు, ఏది కూడా భయం తీర్చే విధంగా లేదు. మన తెలుగులో ఏమన్నా వ్లాగ్స్ దొరుకుతాయా, ఎవరైనా ఇలాంటి సమస్య ఫేస్ చేసిన వాళ్ళు ఉన్నారా, కనీసం వాళ్ళయన్నా చూసి కొంచెం ధైర్యంగా ఉందామంటే ఒక్కళ్ళ కూడా లేదు. అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే ఈ సమస్య చాలా రేర్గా ఉంటుందేమో, అది ప్రెగ్నెన్సీ లేడీస్లో ఓ పది పర్సెంట్ అట్లా ఉంటుందేమో, అందుకనే ఎవరు ఇలాంటి సమస్య గురించి వీడియో చేయలేదు అని చెప్పి అప్పుడు అనిపించింది నాకు. ఇంక ఇప్పుడైతే మనం అసలు అసలు ఫస్ట్ ఈ మెదడులో వాటర్ అనే సమస్య ఏంటి అనే దాని గురించి ఫస్ట్ మనం డిస్కస్ చేద్దాం. దాని తర్వాత మీరే మీకే ఒక క్లారిటీ వచ్చేస్తుంది. చూసేయండి వీడియో. ఇప్పుడు ఇక్కడ చూసారా, మీకు అర్థం కావడం కోసం నేను ఫొటోస్లో కూడా చూపిస్తున్నాను. ఆ బాబు బ్రెయిన్లో ఉన్న వాటర్ అనేవి వెంట్రికల్స్ చూసారా, ఒక దాంట్లో సన్నగా ఉన్నాయి, ఒక దాంట్లో లడ్డుగా ఉన్నాయి, గమనించండి ఒకసారి. సో ఇక్కడ ఏంటంటే నార్మల్గా ఉన్నప్పుడు అలా సన్నగా ఉంటుంది, వాటర్ ఎక్కువ అయిపోయినప్పుడు ఆ బ్యాగ్ నిండినట్టుగా ఉబ్బినట్టుగా ఇన్ఫెక్షన్ వచ్చి వాసినట్టుగా అలా కనిపిస్తుంది అనమాట. ఇది ఇప్పుడు డిఫరెన్స్. నేను ఇది మీకు పిక్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇందాక మీరు పిక్లో చూసారు కదా, ఒక బేబీ బ్రెయిన్లో ఉండే ఇవి టూ వెంట్రికల్స్ అనేవి పిక్లో చూసారు కదా. యాజ్ it ఈస్గా ఇక్కడ అదే నేను మీకు అర్థమయ్యేలా ఉండాలని చెప్పేసి నేను డ్రాయింగ్స్ గీసి మరీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను క్లియర్గా ఉండడం కోసం. అంటే కొంతమందికి స్పీడ్గా అర్థమవుతుంది కానీ కొంతమందికి కొంచెం టైం పడుతుంది. సో వాళ్ళ కోసం ఎక్స్ప్లెయిన్ చేయడానికి భయపడకుండా ఉంటారని చెప్పేసి నేను ఇది ఎక్స్ప్లెయిన్ చేయడానికి చెప్తున్నాను. డ్రాయింగ్స్ ఎలా ఉన్నాయని ఏమనుకోకండి, నాకు వచ్చినట్టు గీసాను మీకు అర్థమయ్యేలా చెప్పడానికి. ఇప్పుడు ఇక్కడ నార్మల్గా ఇది నార్మల్గా ఉండే వెంట్రికల్ అనమాట బేబీ బ్రెయిన్లో. ఇదేంటంటే బాగా లావ్ అయిపోయి వాసిపోయిన వెంట్రికల్ అనమాట. డిఫరెన్స్ ఏంటంటే ఇక్కడ మనకి ఇది సన్నగా కనిపిస్తుంది కదా, ఇది మనకి వాటర్తో నిండిపోయి ఉబ్బిపోయి కనిపిస్తుంది వెంట్రికలు. అది డిఫరెన్స్ అనమాట రెండిట్లో. అయితే ఈ సన్నగా ఉన్న దాంట్లో వాటర్ ఉంటుంది, ఈ లావుగా ఉన్న దాంట్లో కూడా వాటర్ ఉంటుంది. కానీ ఈ వాటర్ లెవెల్ ఎప్పుడైతే పది కన్నా తక్కువ ఉంటే దాన్ని నార్మల్ అంటారు. మీరు ఏ రిపోర్ట్లో అయినా చూడండి, ఆ వెంట్రికల్స్ అనే రిపోర్ట్స్లో మీకు ఎప్పుడైనా సరే డాక్టర్ బ్రెయిన్లో వాటర్ ఉంది అని తెలుగులో చెప్పినా లేదా ఇంగ్లీష్లో వెంట్రికల్స్ లాటరల్ వెంట్రికల్స్ అనేవి పది కన్నా పెరుగుతున్నాయి అని చెప్పినా కూడా, అది ఇంగ్లీష్లో చెప్పినా తెలుగులో చెప్పినా వీటి గురించే. బ్రెయిన్లో వాటర్ అని అంటారు తెలుగులో నార్మల్గా, కానీ బ్రెయిన్ మొత్తంలో వాటర్ అని కాదు, ఇలా వెంట్రికల్స్ వెంట్రికల్స్లోనే వాటర్ ఉందని అర్థం. ఓకేనా?
అయితే ఈ వెంట్రికల్స్లో ఉండాల్సిన దానికన్నా ఎక్కువగా వాటర్ ఉంటే దాన్ని మనం వెంట్రికులర్ వెంట్రికులర్ ప్రాబ్లం అని అంటాం అనమాట. సో ఎప్పుడైతే మనకు ఆ రిపోర్ట్లో పది కన్నా తక్కువ అని వస్తే నార్మల్ అంటారు. అయితే పది కన్నా పది నుంచి పన్నెండు లోపులో వస్తే కనుక దాన్ని మైల్డ్గా వెంట్రికల్ ప్రాబ్లం ఉందని చెప్పి అంటారు. ఒకవేళ పదమూడు నుంచి పదిహేను లోపులో గనక వస్తే దాన్ని మీడియం, అంటే సమస్య అనేది మధ్యస్థంగా ఉందని చెప్పి అంటారు. ఒకవేళ ఆ వాటర్ లెవెల్ అనేది పదిహేను కన్నా కూడా ఎక్కువ ఉంటే దాన్ని సివియర్గా ఉందని చెప్తారనమాట. ఇది మనకి ఇక్కడ ఇప్పుడు క్లారిటీ వచ్చింది డిఫరెన్స్ ఒకసారి చూసుకోండి మళ్ళీ. పది కన్నా తక్కువ ఉంటే ప్రాబ్లం ఏమీ లేదు, కానీ పది నుంచి పన్నెండు లోపు ఉంటే మైల్డ్గా కొంచెం తక్కువగా ప్రాబ్లం ఉంది. పదమూడు నుంచి పదిహేను అంటే మీడియంగా ఉంది, పదిహేను కన్నా ఎక్కువ ఉంటే సివియర్గా ఉందని చెప్పేసి అంటారు. సో ఇది ఇప్పుడు ఇవి నార్మల్గా ఉన్నప్పుడు ఇలా ఉంటుందన్నమాట, సన్నగా పది లోపు. పది కన్నా ఎక్కువ పెరుగుతున్న కొద్దీ కూడా ఇవి ఇలా ఉబ్బిపోయి వాచినట్టుగా కనిపిస్తాయి వెంట్రికల్స్ అనేవి. ఇదే అయితే ఇక్కడ ఇష్యూ ఏంటంటే మెయిన్ దీనివల్ల పర్టికులర్గా ఇలా నార్మల్గా ఉండకుండా ఇలా ఉబ్బిపోయి వాచిపోయి పదిహేను కన్నా కూడా పదిహేను కన్నా కూడా వాటర్ లెవెల్ ఎక్కువ ఉంటే వచ్చే సమస్య ఏంటి, పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళలో ఎలాంటి సమస్య వస్తుంది అనేది ప్రాబ్లం. ఇక్కడ నేను మీకు రెండు పిక్స్ యాడ్ చేస్తాను చూడండి. ఒకవేళ వాటర్ లెవెల్ ఇలా పది కన్నా ఎక్కువగా, అది ముఖ్యంగా పదిహేను దాటిపోయినప్పుడు ఇలా ఉబ్బిపోయినప్పుడు పుట్టిన పిల్లల్లో ఎలాంటి లోపం కనిపిస్తుంది అనేది ఒక రెండు పిక్స్ ఇప్పుడు మీకు యాడ్ చేస్తాను. ఆ పిక్స్ చూసి మీరు మళ్ళీ కంటెంట్లోకి రండి. దీనివల్ల ఇగో ఇలా పుట్టినప్పుడు పుట్టగానే ఇలా కనిపిస్తుంది అనమాట బేబీకి బ్రెయిన్. మరీ లావుగా కాకుండా ఇలా కొద్దిగా ఏదో పొడుగుగా ఇలా వచ్చినట్టు, నార్మల్గా ఉండాల్సిన బేబీస్ కన్నా కూడా కొద్దిగా పొడుగ్గా కనిపిస్తుంది. పెరుగుతున్న కొద్దీ ఇలా వాచిపోతుంది. అది ఇంకా వయసు వస్తున్న కొద్దీ కొద్ది కొద్దిగా లావ్ అయ్యి ఇలా బ్రెయిన్ ఉబ్బిపోతుంది. దీనివల్ల ఇది సమస్య. దానివల్ల వాళ్ళు ఎప్పటికీ నార్మల్గా బిహేవ్ చేయలేరు అనమాట. ఎన్ని ఆపరేషన్స్ చేసినా నాకు తెలిసి దాంట్లో సక్సెస్ అయితే తక్కువే. చెప్తే నమ్మరు, థౌజండ్స్ ఆఫ్ వీడియోస్ చెక్ చేస్తూనే ఉన్నాను డైలీ. ఆ వీడియోస్లో ఏదన్నా ఒకటి నాకు సరిపడే ఇన్ఫర్మేషన్ వస్తుందా లేదా, నేను ఇంకేమన్నా చేంజ్ చేసుకోవడం వల్ల బేబీ బ్రెయిన్లో ఉన్న ఈ నీరు అనేది తగ్గించగలనా అని చాలా రకాలుగా ప్రయత్నించి చూసా. ఆ వారం రోజులు కూడా నాకు కంటిన్యూగా ఇదే పని సరిపోయింది. ఎక్కడ చెప్పినా ఓ పది మంది తగ్గింది అంటున్నారు, ఓ పది మంది పెరిగింది అంటున్నారు, కొంతమంది అబార్షన్ చేయించుకోండి అంటున్నారు, అబార్షన్ సలహాలు ఇస్తున్నారు. ఈ అసలు ఈ వీటిలో ఏది నాకు అసలు ఆ అబార్షన్ అనే డైలాగ్ అసలు నాకు వినడానికి కూడా ఇష్టం లేదు, నేను జీర్ణించుకోలేకపోతున్నా.
ఎంతసేపు ప్రే ప్రేయింగ్ టు గాడ్ అంతే, దేవుడా తగ్గాలి. నెక్స్ట్ స్కాన్ నాకు వన్ మంత్లో వన్ మంత్లో నెక్స్ట్ స్కాన్ రాశారు. ఈ స్కాన్ లోపు ఎట్లనైనా సరే ఈ వాటర్ లెవెల్ అనేది తగ్గాలి అని చెప్పేసి రోజు దేవుడికి దండం పెట్టుకోవడం తప్ప నేను ఇంకేమీ చేయలేకపోతున్నా. అయితే ఒక విషయం నాకు అర్థమైంది ఏంటంటే, ఈ వీడియోస్ అన్నీ కూడా నేను చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు క్లారిటీగా చెప్పలేదు. అందువల్ల నేను దీని మీద ఒక వీడియో చేస్తే ఇలాంటి సమస్య ఎవరన్నా ఫేస్ చేసే వాళ్ళు ఉంటే ఒక క్లారిటీ అనేది వస్తుందనేసి నేను ఈ వీడియో చేస్తున్నా. మనం ఏం చేసినా బ్రెయిన్లో వాటర్ అయితే తగ్గించలేమండి. ఇదే ట్రూత్, ఇదే ట్రూత్. చాలా చెప్తారు గంజి నీళ్ళు తాగండి, లేకపోతే పొయ్యి దగ్గర కూర్చొని కట్టెలు కాలుస్తున్నప్పుడు వచ్చే ఏమంటారు పొగ వస్తుంది కదా, ఆ పొగ పీల్చండి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చెప్తారు. అవన్నీ చేస్తూ ఏదో ఒకటి చేస్తుంటే డెఫినెట్గా తగ్గుద్దని. ఇంకొంతమంది చెప్తారు బార్లీ గింజల వాటర్ తాగండి, ఇవన్నీ చేయడం వల్ల ఈ బ్రెయిన్లో వాటర్ అనేది తగ్గిపోద్ది. ఇలా రకరకాల వీడియోలు చూసినా రకరకాల సజెషన్స్.
ఇది నా స్కానింగ్ రిపోర్ట్. ఇక్కడ చూడండి, ఎయిట్ పాయింట్ ఫైవ్ ఎంఎం చూపిస్తుంది. Left side eight point five mm. Nineteen weeks five days అప్పుడు నేను ఈ స్కాన్ తీయించాను. ఇది ఎయిట్ పాయింట్ ఫైవ్ ఎంఎం చూపిస్తుంది. ఇది ఒక్కటే సమస్య కాదు, ఇక్కడ చూస్తున్నారు కదా ఈ డయాగ్నోసిస్ అన్న దగ్గర సెరెబ్రల్ వెంట్రికల్స్ ప్రాబ్లం ఒకటి. ఇంక ఇక్కడ కింద చూస్తే లో లయింగ్ ప్లెజెంటా ఇష్యూ కూడా ఉంది. దీనివల్ల కూడా చాలా ఫేస్ చేస్తా, బట్ అది వేరే వీడియోలో చెప్తా. కానీ దీనికన్నా కూడా నాకు పెద్ద ప్రాబ్లం అనిపించింది ఈ వెంట్రికల్స్ ప్రాబ్లమే, ఈ బ్రెయిన్లో వాటర్ అనేది. ఎందుకంటే లో లయింగ్ ప్లెజెంటా అంటే మనం కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది, అది కూడా చాలామందిలో చూసాం మనం. కానీ ఈ ఈ వెంట్రికల్స్ వాటర్స్ అనేది చాలా రేర్, అందువల్లే భయం అన్నమాట.
ఎందుకు అంతగా భయపడ్డానంటే చాలామంది ఏమంటున్నారు యూట్యూబ్లో డాక్టర్స్ ఏవో కొన్ని వీడియోస్ ఉన్నాయి, ఆ వీడియోస్లో పిచ్చి వాళ్ళు అయిపోవచ్చు, పిచ్చి వాళ్ళలా మారొచ్చు, ఇలా భయపెడుతున్నారు అసలు. అందువల్ల అసలు ఇంకెంత టెన్షన్ పడ్డానో. ఇంక చూసారా, మేము వన్ మంత్ వన్ మంత్ ఒక నరకంలో ఎదురు చూసామన్నమాట. ఎప్పుడు ఈ వన్ మంత్ అవుద్దా, ఎప్పుడు స్కాన్ చేయించుకుంటామా అని చెప్పేసి. ఫైనల్గా ఆ డే వచ్చేసింది. వన్ మంత్ తర్వాత స్కాన్ చేయించుకున్నాం. నార్మల్ ఆన్ స్కాన్ అని వచ్చింది. క్లియర్గా చూడండి, ఇది మోస్ట్ హ్యాపీయెస్ట్ డే అనమాట నాకు. Twenty three weeks five days అప్పుడు చేయించుకున్నా. ఫస్ట్ ప పంతొమ్మిది వారాలకు కదా చేయించుకుంది, ఇప్పుడు ఇరవై మూడు వారాలకు చేయించుకున్నా.
మాట్లాడు.
నాకైతే గుడ్ రిజల్ట్ ఇచ్చాడు దేవుడు. చూసారు కదా, ఇప్పుడు నేను నా ఇష్యూ చెప్తున్నాను. నాకు TIFFA స్కాన్లో ఎయిట్ పాయింట్ ఫైవ్ ఎంఎం అని వచ్చింది. ఎయిట్ పాయింట్ ఫైవ్ ఎంఎం వచ్చింది. అప్పుడు వాస్తవానికి డాక్టర్ అంత భయపెట్టడం కన్నా ఒక వన్ మంత్ ఆగి చూద్దామని ఉంటే కొంచెం నాకు టెన్షన్ రిలీఫ్ ఉండేది. నేను మొదటిసారి చూస్తున్న ఇలాంటి ఒక సమస్య, నాకు తెలియదు దాని గురించి. అలాగే ఇప్పుడు నాలాగా మీలో వీడియో చూసే వాళ్ళు ఎంతోమందికి ఈ సమస్య గురించి తెలియకపోయి ఉండొచ్చు. కాబట్టి అలాగే నేను కూడా టెన్షన్ పడ్డా, అసలు ఇదేంటి ఇలా అంటున్నారు, మరి ముందు ముందే ఇంత డేంజర్ అనేసి చెప్తున్నారని చాలా భయపడ్డా నేను. వాస్తవానికి నాకు తెలిసినంత వరకు ఎప్పుడు భయపడాలంటే TIFFA స్కాన్లోనే మీకు ఒకవేళ పద్నాలుగు కన్నా ఎక్కువ వస్తే, పద్నాలుగు కన్నా ఎక్కువ వస్తేనే మీరు కొంచెం టెన్షన్ పడాల్సింది ఆ విషయం. అప్పుడు మీ డాక్టర్ ఏం చెప్తే అది మీరు ఆ సజెషన్ ఫాలో అయిపోండి. కానీ పద్నాలుగు కన్నా TIFFA స్కాన్లో తక్కువ వస్తే మాత్రం దయచేసి టెన్షన్ పడకండి. ఎందుకంటే బేబీ అప్పుడే గ్రో అవుతుంది, ఇంకా గ్రో పూర్తిగా అవ్వలేదు. సో మనకు అప్పుడే మొత్తం బ్రెయిన్ డెవలప్ అవ్వలేదు, అప్పుడప్పుడే అంతా స్టార్ట్ అవుతూ ఉంది. కాబట్టి ఇంకా మనకు అవకాశం ఉంది, నాలుగు నెలలు ఐదు నెలల అవకాశం ఉంది. ఈలోపు మనం నెక్స్ట్ నెల మళ్ళీ చెక్ చేసుకుంటాం కదా, అప్పట్లోపు ఎలాంటి రిజల్ట్ వస్తుందో అని వెయిట్ చేయండి. నేను చూసిన కొన్ని వీడియోస్లో బయట కనుక్కున్న కొంతమందిలో ఎంత ఫూలిష్గా ఆన్సర్ ఇచ్చారంటే వాళ్ళు ఇమ్మీడియట్గా అసలు పదిలోపే ఉన్నప్పటికీ కూడా అబార్షన్ చేయించేసుకోవాలని చూస్తున్నాము, అబార్షన్ చేయించుకోండి, ఎంత ఈజీగా చెప్పేస్తున్నారు ఆ మాట. కానీ మనకు ఒకవేళ ఒక నెల సమయం ఇచ్చి చూస్తే అది తగ్గే అవకాశం ఉండి అలాంటి దాన్ని మనం అబార్షన్ చేసుకొని ఉంటే ఎంత తప్పు చేసినట్టు, ఎంత గిల్టీ ఫీలింగ్ అది ఒకసారి ఆలోచించండి. మనం ఇన్ని నెలలు కష్టపడి మోసి అలాంటి ఒక తప్పుడు డెసిషన్ తీసుకోవడం అయితే కరెక్ట్ కాదు. మీరు ఒకవేళ TIFFA స్కాన్లో పద్నాలుగు కన్నా తక్కువే వచ్చి ఉంటే మీరు ఇంకొక నెల ఎదురు చూడొచ్చు. చూసి ఆ తర్వాత మీరు మీ డాక్టర్ ఏం చెప్తే అది అది కేవలం మనకి ఐదో నెలే కాబట్టి ఆ వెంట్రికల్స్లో ఉన్న వాటర్ తగ్గే అవకాశం చాలా ఉంటుంది. అంటే టెన్షన్ అంతా కూడా మీకు ఒక్క వీడియోలోనే చెప్పేస్తున్నా. ఇలాంటి ఇష్యూ వచ్చినా మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికన్నా ఉన్నా కూడా దయచేసి భయపడొద్దు అని చెప్పండి. ఎందుకంటే మనకి కేవలం అంత చిన్న ఏజ్లో five months six months baby అంత ఏజ్లో బ్రెయిన్ అనేది ఫుల్గా డెవలప్ అయ్యి ఉండదు. అప్పుడే అప్పుడే డెవలప్మెంట్ స్టార్ట్ అవుతుంది. సో అలాంటి టైంలో వాటర్ ఎక్కువ ఉండే ఛాన్సే ఉంటుంది చాలా వరకు. తర్వాత అది బ్రెయిన్ పెరుగుతున్న కొద్దీ దాన్ని అదే సెట్ చేసుకుంటుంది. బేబీ అనేది గ్రోత్ అవుతున్న కొద్దీ దాని బ్రెయిన్ అది దాన్ని అదే సెట్ చేసుకుంటూ ఉంటుంది. మనమే కదా మన బిడ్డను నమ్మాలి, ఇంకెవరు నమ్ముతారు చెప్పండి. సో మీ బిడ్డ మీద మీరు నమ్మకం ఉంచుకోండి, ధైర్యంగా ఉండండి, టెన్షన్ పడకండి. నాకు ఫైనల్గా అర్థమైంది అదనమాట. మీకు ఇంకా దీనికి సంబంధించి ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో ఆ డౌట్ని క్లియర్గా మీరు మెన్షన్ చేస్తే నేను దానికి సంబంధించింది మీకు క్లియర్ చేస్తాను ఆ డౌట్. ఓకేనా? Thank you so much for watching. ఇక్కడి వరకు చూసినందుకు మీకు మీకు అర్థమైందని అనుకుంటున్నా, నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయగలిగానని అనుకుంటున్నా. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే నన్ను అడగండి, చెప్తాను నేను. దయచేసి ప్లీజ్ ఒక షేర్, లైక్, సబ్స్క్రైబ్ అనేది చేయండి, సో that నాకు ఎంకరేజింగ్గా ఉంటుంది. Once again thank you so much.